అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ మాసం పదివ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే తిన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు ఆర్థికంగా అనుకూల అనే చెప్పవచ్చు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది ఇబ్బందులు తొలగను అధికారుల వద్ద వినయ విధంగా బంధుమిత్రులతో వ్యవహరిస్తారు జాగ్రత్త వహిస్తారు మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు అవసరానికి ఆదుకునే వారు ఆర్పడిన ఆత్మీయులతో విభేదాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు శ్రమ తగ్గుతుంది అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు తెలుగున విజయసిద్ధి ఏర్పడుతుంది గమ్యం చేరే వరకు పట్టు వద్దులవద్దు ఎటువంటి సమస్యనైనా బుద్ధిబలంతో ఎట్టే పరిష్కరిస్తారు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన శుభకాలమనే చెప్పవచ్చు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పని మొదలుపెట్టినా పెట్టినా సులువుగా పూర్తి చేస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఒక వార్త మానసిక శక్తిని పెంచుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ పేరు ప్రతిష్టలు పెరిగిన దగ్గర వారి ప్రోత్సాహకరం ఏర్పడుతుంది పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్య విశేషంగా ఏర్పడుతుంది తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు ప్రయత్న సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌక్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదోచవద్దు ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు కోప కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి కీర్తి పెరుగుతుంది సంతోషంగా గడుపుతారు భోజన సౌక్యం కలదు కలహ సూచన తెలుగున అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగున మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది అనే చెప్పవచ్చు విజయ సిద్ధి ఏర్పడుతుంది పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడతారు ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఏర్పడిన సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల అంగీకారం ఏర్పడుతుంది మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు సమయస్ఫూర్తితో ముందుకు సాగుతారు మంచి ఫలితాలను సొంతం చేసుకుంటారు చేపట్టినటువంటి పనిలో సమస్యల తొలగను అలసట తగ్గుతుంది మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనువద్ధుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క పైవారితో జాగ్రత్త వహిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తెలుగున పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు కీలక నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి గృహమన వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులు చేసే అవకాశం ఉంది వృత్తి వ్యాపారంలో నిర్ణయాలు కలిసి వస్తాయి ఉద్యోగులకు స్థాన చాలన సూచన ఏర్పడవచ్చు చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో జాగ్రత్త వహిస్తారు ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది పనుల్లో జాప్యం కలగకుండా జాగ్రత్త వహిస్తారు ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది అవసరానికి ధనం లభిస్తుంది ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట బాధితులు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గృహమణ ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు